2025లో సూపర్ ట్రెండింగ్ పార్ట్ టైం లేదా ఫుల్ టైం బిజినెస్ ఆపర్చునిటీస్ కోసం చూస్తున్నారా? అయితే ఎప్పటికీ డిమాండ్ తగ్గని 25 print on demand business ideas, return gifting, corporate gifting, T shirt printing, personalized gifting and మరెన్నో అట్రాక్టివ్ బిజినెస్ ఆప్షన్స్ పాటు ప్రాక్టికల్ ట్రైనింగ్. పూర్తి వివరాలకు సంప్రదించండి 7981100758.
ఇంకోటండి, pawan kalyan గారు హిందూ ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు. అది రాజకీయ లబ్ధి కోసం అంటారా, లేదంటే నిజంగానే ఆయన ధర్మాన్ని కాపాడాలనుకుంటున్నారా?
ఇది వ్యక్తిగతంగా వారి చిన్నప్పటి నుంచి మనం చూసింది కాదు, మాకు సినిమాలు చూడడం కూడా తక్కువే. కానీ వారు ఆ సినిమా నేపథ్యంలోంచి చిరంజీవి దగ్గర నుంచి వారు వచ్చారు. కానీ వారి మాటల్లో చూసినా వాళ్ళ యొక్క ప్రవర్తనలో చూసినా ఆయనలో కొంత నిబద్ధత కనపడుతోంది. ఇదేది ఎవరినో ముఖస్థితితో పొగడ్డం గురించి కాదు, ఆయనతో నిబద్ధత కనపడుతోంది. మనకి ధర్మంగా ఉండాలి, 10 మందికి ఏదో ప్రయోజనం కలగజేయాలి, సమాజాన్ని బాగు చేయాలి అని ఆయన అనేక గ్రంథాలు, అనేక పుస్తకాలు చదివినటువంటి ఆ రసం ఏదో ఆయన శరీరంలోనూ ఆయన మేధలోనూ కూడా ప్రవేశించి ఉండొచ్చు. ధర్మంగా ఏదైనప్పటికీ కూడా ప్రజలందరికీ సక్రమమైనటువంటి పరిపాలన అందించాలి, సామాన్యమైనటువంటి జీవనాన్ని సాగించేటువంటి వాళ్ళకు కూడా ఒక గొప్పదైనటువంటి స్థితిని కల్పించాలి అనే ఆలోచన ఆయనలో ఉంది. ఆ తపన, తాపత్రయం కనపడుతుంది. లేకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి వ్యవస్థలో చాలా మార్పులు కనపడుతున్నాయి. అంచేత ఆయనకి సహజంగానే అది ఎవరైనా చెప్తే ప్రాంప్టింగ్ చేస్తే కొన్ని చేస్తారు నామినల్గా, మిగతా వదిలేస్తూ ఉంటారు. కానీ ప్రతి దాని మీద ఒక కూలంకషమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఉంది ఆయనకి. అంచేత ఆలోచనతో ఏదో చేయాలనే ఒక తృష్ణ, ఆయనకి ఏదో కాంక్ష విపరీతంగా ఉంది. ఒక ప్రత్యేకం తన గొప్ప కోసం కాదు. అలా అయితే ఎక్కడ పడితే అక్కడ బొమ్మలు తీయించుకోవచ్చు, మీడియాలో పబ్లిక్లో వెళ్ళొచ్చు. కానీ మీడియా కోసం ఆలోచించట్లా. ఎక్కడా కూడా ఇది మంచి జరగాలి, ఎక్కడ తప్పు జరిగిందో దాన్ని ఖండించాలి, సక్రమంగా నీతివంతంగా పరిపాలన సాగాలి, అధికారులందరూ కూడా బాగుండాలి, అందరికీ సమానమైనటువంటి పరిపాలన అందాలి అని ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన ఆయన మనసులో ఉన్నట్టుగా ప్రతి మాటలోనూ కనపడుతూనే ఉంటుంది. ఆయన మాట, ఆయన చేత, ఆయన నడక, ఆయన యొక్క తీరు చూస్తే ఒక బలీయమైనటువంటి గడ్డ కట్టుకున్నటువంటి ఒక నిష్పాక్షికత, పారదర్శకత అనేటువంటిది ఆయనలో కనపడుతుంది. అది మరి భగవంతుడు ఆయన మనసులో అనుకున్నటువంటి కోరిక తప్పనిసరిగా అంతా కూడా ఆయన అనుకున్నట్టే జరగాలని కాంక్షిద్దాం. మనం ఊహిస్తున్న మటుకు కూడా ఆయన మాట, తీరు, పద్ధతి ఎంతో కూడా అలా కనపడుతుంది. కాబట్టి ఆయనలో ఎక్కడ కల్మషం అనేటువంటిది కనపడటం లేదు. మరి
అంటే ఈ జనవరి 5వ తారీఖున జరిగే సభకి కానీ ఆయన వచ్చే అవకాశాలు
ఇప్పటిదాకా మంచి ప్రశ్న అడిగారు. ఇప్పటిదాకా ఏ రాజకీయ నాయకుడు కూడా, ఈవెన్ బీజేపీలో ఉన్నప్పటికీ కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా స్పష్టంగా హిందూ ధర్మం గురించి, నేను ఈ ధర్మాన్ని పాటిస్తున్నాను, మిగిలిన ధర్మాలను ఏమో అవమానపరచను, కానీ నా ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను, నా ధర్మాన్ని నేను రక్షించుకుంటాను అని నిర్ద్వంద్వంగా వెన్ను విరిచి చెప్పినటువంటి, గుండెలు చీల్చుకు చెప్పినటువంటి గొప్ప నాయకుడు మన pawan kalyan గారి. అందులో అంత అనుమానం లేదు. ఎవరి యొక్క ఆలయాలు ఛిద్రం చేసినా ఇబ్బంది పెట్టినా మరి మీరు ఒప్పుకుంటారా? అలాగే హిందూ ధర్మంలో మా ఆలయాలు బద్దలు కొడితే కానీ మా ఆలయాలు రథాలు తగలబెడితే మేము ఒప్పుకుంటామా? అంచేత మా ధర్మం మాది, అందులో ఏమీ అనుమానం లేదని నిర్ద్వంద్వంగా నిరాఘాటంగా చెప్పినటువంటి మంచి నాయకుడు మన pawan kalyan గారు. ఆయన హిందూ ధర్మం, అందుకే దీక్ష కూడా మనకి తిరుపతిలో లడ్డూకి కొంత కల్మషం జరిగింది అనే సందర్భంలో కూడా మలినం జరిగింది, దానికి ఏదో రకరకాలైనటువంటి నీతులు కలుపుతున్నారన్న సందర్భంలో కూడా విస్పష్టంగా తను దీక్ష పని బూని మరి దాన్ని పరిరక్షించేటువంటి ప్రయత్నంలో స్టేట్మెంట్లు ఇవ్వడం, అలాగే ఆ పద్ధతిలో ఆయన ప్రయాణం చేయడం అనేటువంటిది శ్లాఘించదలిసినటువంటిది, హిందువులందరికీ కూడా ఈ తలమానికమైనటువంటి మంచి సూచన.